రంధ్రాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ రంధ్రాల్లో స్తంభం కనిపిస్తుంది మీకు. బ్లాక్ కలర్లో ఉంది చూడండి స్తంభము. మీకు ఇక్కడ తిప్పితే అది తిరుగుతుంది చూడండి. ఒక అద్భుతం, ఒక మెరాకిల్ నేనైతే చూపిస్తాను. ఆ పిల్లరు పైన చెట్టు చూడొచ్చు. Hi friends, welcome to Telugu Trekker channel. Friends, మరో హిస్టారికల్ వీడియోతో ఈరోజు మీ ముందుకైతే వచ్చాను. ప్రస్తుతం నేను సత్యసాయి డిస్టిక్ penukondaలో ఉన్నాను. penukondaలో 300 సంవత్సరాల క్రితం నిర్మించిన అద్భుతమైన మసీదు మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఈ మసీదు నిర్మాణం ఇప్పటి ఇంజనీర్లు చూస్తే ఆశ్చర్యం కలిగించేంత గొప్పగా ఈ మసీదు అయితే ఉంటుంది. ఈ మసీదు నిర్మాణంలో ఈ మసీదు గోడల్లో మనకు పిల్లర్ లాంటివి, స్తంభాలు లాంటివి అయితే ఉంటాయి. మనకు గోడల్లో రంధ్రాలు అయితే ఉంటాయి. ఆ రంధ్రాల్లో చేతులు పెట్టి మనము ఆ స్తంభాలని తిప్పామంటే ఆ స్తంభాలు రొటేట్ అయితే అవుతాయి. అలాగే మనకు ఈ మసీదు నిర్మాణానికి మక్కా మదీనా నుంచి తెచ్చిన రాళ్లను కూడా ఉపయోగించడం జరిగింది. అలాగే ఈ మసీదు లోపల చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట ఆర్కిటెక్చరు. అలాగే ఈ మసీదు ఎదురుగే చిన్న కోర్టు లాంటి ప్రదేశం కూడా ఉంది. చాలా అద్భుతంగా ఉంటుంది. పదం రండి, మనం ఈ మసీదు లోపలి వెళ్ళి ఈ మసీదు పూర్తిగా ఎలా ఉందన్నది మనమైతే చూద్దాము. అలాగే నేను చిన్నప్పటి నుంచి penukondaకు వస్తూనే ఉన్నాను. పెనుగొండ అంటే మనకు అందరికీ తెలుసు, హజరత్ బాబా ఫక్రుద్దీన్ గారి దర్గా ఉంది, penukonda fort, చిల్లా పహాడు, ఇవన్నీ ప్లేసెస్ తెలుసు. కానీ ఇటువంటి అద్భుతమైన కట్టడం మసీదు ఉందని నేను ఒక వీడియోలో అయితే చూశాను. ఇక్కడ అఫ్జల్ ఛానల్లో నేను ఈ వీడియో అయితే చూశాను అనమాట. అఫ్జల్ వచ్చేసి లోకల్లో దర్గాలు, మసీదులు ఇటువంటి హిస్టారికల్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాడు. ఛానల్ ఏఎం విహారీ, తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని సపోర్ట్ అయితే చేయండి.
ఏఎం విహారీ.
ఇప్పుడు మనం మసీదు లోపలికి వెళ్ళి మనమైతే క్లియర్గా అయితే చూద్దాము. మసీదు లోపల మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మనకు డిజైను, ఆర్కిటెక్చరు చాలా బాగుంటుంది. ఈ మసీదు నిర్మాణం మైసూరు సంస్థానపు రాజు సేనాధిపతి అయిన షేర్ ఖాన్ గారు అయితే నిర్మించడం అయితే జరిగింది. పదం రండి లోపలికి. ఇది మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇది మెయిన్ గేటు. మనం బ్యాక్ సైడ్, ఇది back side, Front side.
Front side, front side, front.
ఇక్కడ హిస్టరీ కూడా మనమైతే చూడొచ్చు. ఇక్కడ అరబిక్లో ఉంది, అలాగే ఇక్కడ ఇంగ్లీష్లో అయితే ఉంది. ఇక్కడ తెలుగులో కూడా చూడొచ్చు. మనకు penukondaలో షేర్ ఖాన్ మసీద్ అంటారన్నమాట ఈ మసీదుని. మొత్తం రాతి కట్టడం చూడండి, కట్టడం మాత్రం. పదం రండి. స్టెప్స్ హైట్లో ఉన్నాయి. హైట్ ఎలా ఎక్కేది ఇది? ఇక్కడి నుంచి ఎక్కాలా?
కట్ చేసినాము, ఇక్కడ నుంచి ఎక్కచ్చు మనం.
ఏమంటే స్టెప్స్ చాలా హైట్లో ఉన్నాయి. మనము తర్వాత మసీదు లోపలికి వెళ్ళి మసీదు పైకి ఎక్కి మీకు ఒకసారి అయితే చూపిస్తాను. అలాగే మనకు రాళ్ళు అనమాట.
అక్కడ వరకు ఒక రాయి ఉన్నది.
ఈ రాయి చూడండి, ఈ స్టోను ఈ స్టోన్ ఇక్కడి నుంచి ఇక్కడి వరకు దాదాపు అంటే 25-30 అడుగుల లెంత్ అయితే ఉంది. మనకు ఇక్కడ చిన్న చిన్న రాళ్ళు ఉన్నప్పటికీ ఇక్కడ ఒక రాయి, ఇక్కడ ఒక రాయి, అక్కడక్కడ చాలా పెద్ద పెద్ద రాళ్ళు అయితే ఈ మసీదు నిర్మాణానికి అయితే ఉపయోగించారు. దాదాపు ఇది 2 ఫీట్ ఉందన్నమాట, అంటే వెడల్పు. అలాగే మనకు ఇది జస్ట్ ఇక్కడ సిమెంట్ ఇప్పుడైతే కనిపిస్తుంది, కానీ మామూలుగా ఇటువంటి కట్టడాలకు 300 సంవత్సరాల క్రితము బెల్లము, సున్నము, అలాగే కోడిగుడ్డు వాటి మిశ్రమంతో ఈ రాతి కట్టడాల నిర్మాణానికి అయితే ఉపయోగిస్తారు. మనకు జస్ట్ ఇది ప్యాచింగ్ లాగా ఈ మధ్య జస్ట్ 10-20 ఏళ్ళల్లో సిమెంట్ జస్ట్ అలా ఉందన్నమాట. పదం రండి, లోపల వెళ్ళి అయితే చూద్దాము. ఇది ఒక స్తంభం చూడండి, మినారు, మక్కా మదీనా కట్టడ. ఈ మసీద్ దగ్గరలోనే ఇక్కడ ఒక మద్రాసా కూడా ఉంది, మద్రాసా ఉంది. పదం రండి, లోపల ఎవరన్నా ఇమాము వారిని అడిగి మనమైతే పర్మిషన్ తీసుకుని లోపల వెళ్ళి మనమైతే క్లియర్గా అయితే చూద్దాము. ఇక్కడ ఫ్రంట్ సైడ్ నుంచి చూడొచ్చు, చాలా అద్భుతమైన ఆర్కిటెక్చరు, చాలా బ్యూటిఫుల్గా ఉంది మసీద్ అయితే. ఫ్రెండ్స్, ఈ మసీదులో ఒక అద్భుతం, ఒక మెరాకిల్ నేనైతే చూపిస్తాను, పదారండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది వచ్చేసి మామూలుగా వజూ చేసుకోవడానికి ఇది రీసెంట్ గానే నిర్మించుకునేది. అప్పట్లో 300 సంవత్సరాల క్రితం వజూఖానా. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ బావిలా ఉంది కదా, ఇక్కడ నీరైతే స్టాక్ అయితే ఉండేది, అప్పుడు వజూ చేసుకునేవారు. ఇక్కడ ఒక అద్భుతం ఏమిటంటే, మీకు అక్కడ ఒక పిల్లర్ కనిపిస్తుందా, ఆ పిల్లర్ పైన చెట్టు చూడొచ్చు. చాలా అద్భుతం కదా. అక్కడ ఏదే కానీ మట్టి అనేదే లేదు, కానీ అక్కడ స్టోన్లో మనమైతే చెట్టునైతే చూడొచ్చు. ఇది ఒక అద్భుతం అని చెప్పొచ్చు. నాకైతే అసలు నమ్మశక్యంగా లేదనమాట. అక్కడ రాతిలో అయితే ఆ చెట్టు అయితే వచ్చింది. మసీదు ఫ్రంట్ సైడ్ నుంచి చూడండి, చాలా అద్భుతంగా ఉంది. మొత్తం రాతితో ఆర్కిటెక్చర్ చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది చూడండి. అలాగే మినార్లు, చాలా పెద్ద మినార్లు 2 ఉన్నాయి. అలాగే 4 రాతి మినార్లు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. అలాగే మీకు అక్కడ బ్లాక్ స్టోన్ కనిపిస్తుంది, అక్కడ చూడండి. ఆ రాళ్ల మధ్యలో, గ్రానైట్ రాళ్ల మధ్యలో ఒక రాయి ఉంది చూడండి, బ్లాక్ కలర్లో. అది వచ్చేసి మక్కా మదీనా నుంచి తెప్పించిన రాయి. ఇక్కడ చూడొచ్చు, ఒక పీఠం లాంటిది అయితే చూడండి. ఇక్కడ సింహాసనం పైన కూర్చొని ఇక్కడ ఎవరైనా పెద్దవారు కూర్చోవడానికి ఇది పీఠం లాగా. అలాగే ఇక్కడ చూడొచ్చు. అలాగే ఇప్పుడు ఇంకొకటి వచ్చేసి ఈ మసీదులోనే ఒక మినీ కోర్టు కూడా మనమైతే చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఏదో అనుకున్నారు అప్పట్లో. ఇక్కడ ఏదైనా సమస్య వచ్చినా, ఏదైనా తప్పు చేసిన వాళ్ళకి శిక్ష విధించాలన్నా అప్పట్లో ఇక్కడ పెద్దవారు ఇక్కడ స్ట్రైట్గా అక్కడ నిలబడి ఇక్కడ తప్పు చేసిన వాళ్ళు, అలాగే ఏదైనా సమస్య కోసం వచ్చిన వాళ్ళు ఇక్కడైతే కూర్చుంటారు అనమాట. అక్కడ పెద్దవారు నిలబడి వాటి పరిష్కారం తీర్పు చెప్పే ప్లేస్ అనమాట ఇది. చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి.
ఇక్కడైతే నిలబడేవారు. ఇక్కడ నిలబడి తీర్పు అయితే ఇచ్చేవారు అనమాట. ఇక్కడ నుంచి చూస్తే మనకు మసీదు స్ట్రైట్ ఇమాం గారు నమాజ్ చదివే ప్లేస్ అయితే కనిపిస్తుంది. మసీదు లోపల వెళ్ళి ఒకసారి అయితే చూద్దాము, పోదాం రండి. కట్టడం మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉంది. దాదాపు 300 సంవత్సరాల పురాతనమైందనమాట మసీదు. ఈ కట్టడం కూడా 5 ఆర్ట్స్లు ఉన్నాయి. ఈ డోర్స్ చూస్తున్నారు కదా, ఈ డోర్స్ రీసెంట్గా పెట్టిండేటివి. ఫస్ట్ ఈ డోర్స్ అయితే లేవు. లోపల వెళ్ళి చూద్దాం రండి.
ఫ్రెండ్స్, మైసూర్ సంస్థానానికి షేర్ ఖాన్ గారు సేనాధిపతిగా ఉండేవారు. అలాగే వారు మైసూర్ నుంచి గుత్తి ఫోర్టుకు వారు సైనికులతో వెళ్ళేవారు అనమాట. గుత్తి ఫోర్టు కూడా వారి ఆధీనంలో అయితే ఉండేది. వారు వస్తూ వెళ్ళేవారు. దారి మధ్యలో పెనుగొండలో ఇక్కడైతే బస చేసేవారు. నమాజ్ టైంలో నమాజ్ చదవడానికి ఇక్కడ వారికి ఒక మసీదు నిర్మించాలనే ఉద్దేశంతో, అలాగే వారి గొప్పతనం ఉట్టిపడేలా రాబోయే తరాలు గుర్తించే విధంగా ఒక అద్భుతమైన కట్టడం కట్టాలని ఇంతటి అద్భుతమైన ఆర్కిటెక్చర్తో ఈ మసీదు నిర్మాణం 1716లో నిర్మించడం అయితే జరిగింది. దాదాపు 300 సంవత్సరాల పురాతనమైన మసీదు. ఇక్కడ చూస్తున్నారా, మొత్తం 5 ఆర్ట్స్లు అయితే ఉన్నాయి. అలాగే ఇక్కడ ఇంకొకటి మెయిన్ హైలైట్ ఏమిటంటే ఇక్కడ మసీదులోనే ఒక పెద్ద ఏకరాతి గుంబజ్ అనమాట. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఇది ఓన్లీ వన్ స్టోన్తో ఈ డిజైన్ అయితే చేశారు. ఇదంతా స్టోన్ అనమాట. ఎటువంటి ఇటుక గార అటువంటి పదార్థం కాదు. ఓన్లీ స్టోన్తో ఈ గుంబజ్ అయితే నిర్మించడం అయితే జరిగింది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట పెనుగొండలో ఈ మసీదు. ఇక్కడ హైలైట్ ఏమిటంటే ఇమాం గారు నమాజ్ చదువుతారు కదా, మొత్తం గ్రానైట్ స్టోన్తో చాలా బ్యూటిఫుల్గా ఈ ఆర్కిటెక్చర్ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా వచ్చేసి మనకు సిమెంటు ఇటుక అది కాదనమాట, మొత్తం గ్రానైట్తో నిర్మించారు. ఈ స్టోను ఇదంతా గ్రానైట్ స్టోను. ఈ గ్రానైట్ ఆర్కిటెక్చర్లోనే లోపల 2 పిల్లర్స్ అయితే ఉన్నాయి, 4 మినార్లు, పైన గుంబజ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మొత్తం గ్రానైట్ స్టోన్తో నిర్మించింది అనమాట. అలాగే ఇటు సైడ్ రండి, ఇక్కడ చూస్తున్నారా మీకు ఇక్కడ రంధ్రాలు కనిపిస్తున్నాయి చూడండి. ఈ రంధ్రాల్లో స్తంభం కనిపిస్తుంది మీకు, బ్లాక్ కలర్లో ఉంది చూడండి స్తంభము. మీకు ఇక్కడ తిప్పితే అది తిరుగుతుంది చూడండి, అదో తిరుగుతుంది చూడండి, తిరుగుతూనే ఉంటుంది స్తంభము. చాలా వెయిట్ ఉంది, పై వరకు ఉంది, రాతి స్తంభం ఇది. చాలా అద్భుతంగా టెక్నికల్గా లోపల స్తంభం కూడా చాలా అద్భుతమైన డిజైన్ అయితే మనమైతే చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంది స్తంభం లోపల. ఇదంతా వచ్చేసి మనకు స్టోనే అనమాట. ఇది కూడా స్టోనే, లోపల స్టోన్ స్తంభం. చాలా బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్ కూడా చూడొచ్చు. ఇదంతా మనకు గ్రానైట్ స్టోనే అనమాట. చాలా అద్భుతమైన డిజైను. అలాగే ఇక్కడ చూడొచ్చు చైను, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఒక మనకు మసీద్ లాగా, బయట నుంచి మనకు మసీద్ ఎలా కనిపిస్తుందో అలా మసీద్ లాగా అయితే ఉంది చూడండి. ఇక్కడ చాలా బ్యూటిఫుల్ ఆర్కిటెక్చర్. అలాగే ఇక్కడ చూడొచ్చు మనము. అలాగే సేమ్ అటువంటి స్తంభమే ఇక్కడ కూడా చూడొచ్చు. ఇక్కడ చూస్తున్నారు, ఇక్కడ కూడా తిరుగుతుంది చూడండి. ఫస్ట్ లోపల స్తంభం ఫిట్ చేసి తర్వాత గోడతో కవర్ అయితే చేయొచ్చు, కానీ రాతితో కవర్ చేయడం మాత్రం చాలా కష్టం. మనకు లోపల స్టోనే బయట స్టోనే అనమాట. అలా నిర్మించడం మాత్రం చాలా కష్టం. చాలా అద్భుతంగా నిర్మించారు మసీద్ మాత్రం. అలాగే ఇక్కడ రాతలు చూస్తున్నారా, ఇది వచ్చేసి మసీదు నిర్మించినప్పటి నుంచి ఉందన్నమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ పీఠం ఒక కూర్చునే సింహాసనం లాగా చూస్తున్నారు కదా. ఇక్కడ వచ్చేసి మామూలుగా ఖురాన్ పఠించే సమయంలో శుక్రవారం అలా ఖుత్బా చదివే టైంలో ఇక్కడ ఇమాం గారు అయితే కూర్చుంటారనమాట. కూర్చొని ఖురాన్ అయితే పఠిస్తారు. ఆ పీఠం చూడండి, మొత్తం గ్రానైట్ స్టోనే, స్తంభాలతో చాలా చిన్న పీఠమైనా చాలా బ్యూటిఫుల్గా గ్రానైట్ స్టోన్తో ఈ పీఠం అయితే నిర్మించారు. ఓన్లీ ఖుత్బా చదివే టైంలో మాత్రమే అక్కడైతే కూర్చుంటారనమాట.
ఇక్కడ దిగుడు బావి అయితే ఉంది. దాదాపు 300 సంవత్సరాల క్రితం నిర్మించిన పురాతనమైన బావి. నీరు ఎప్పుడు ఉంటాయంట. పానీ కబీ అయితే నీరు ఎప్పుడు ఉంటాయి బావిలో. చూద్దాం రండి, కొద్దిగా ముందుకు వెళ్తే మనం అయితే బావి అయితే చూడొచ్చు. నేను చాలా సంవత్సరాల నుంచి పెనుగొండకు వస్తున్నాను, కానీ ఇటువంటి అద్భుతమైన మసీదు ఉందని నాకైతే ఇప్పటిదాకైతే తెలియదు. చాలా బ్యూటిఫుల్గా ఉంది మసీదు మాత్రం.
देख ले चलो कान फिसल लेना
ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తున్నారా, ఈ మసీదు నిర్మాణం టైంలోనే ఈ బావి కూడా నిర్మించడం అయితే తవ్వడం అయితే జరిగింది. మొత్తం రాతి కట్టడం బావి. చాలా వరకు నీరైతే పాచి పట్టి ఉన్నాయి. అలాగే 300 సంవత్సరాల క్రితం ఈ బావిలోని నీరే ఇక్కడ పెనుగొండ గ్రామ ప్రజలు ఎక్కువగా యూజ్ చేసేవారు.
बेंगलुरु जमात
పదాం రండి, ఇక్కడ వెళ్ళి మీకు అయితే చూపిస్తాను. మసీదులో టీ ఇచ్చారు. జమాత్ అయితే ఉంది లోపల. నేను వెళ్ళేటప్పుడు వాళ్ళు ఖురాన్ అయితే చదువుతున్నారన్నమాట. వాళ్ళు ఆగిన తర్వాతే నేనైతే లోపల వెళ్ళి అయితే వీడియో చేశాను. ఫ్రెండ్స్, మీరు అక్కడ మండపం చూస్తున్నారా? ఆ మండపం వచ్చేసి అప్పట్లో సైనికులు అక్కడ గుర్రాలు కట్టడానికి నిర్మించిన మండపం చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మసీదు పైన అయితే ఉన్నాము మనం. బ్యాక్ సైడ్లో చూడొచ్చు 4 పెద్ద గ్రానైట్ మినార్స్. ఇది బ్యాక్ సైడ్ అయితే ఉంది. ఫ్రంట్ సైడ్కి అయితే వెళ్దాం రండి. అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఈ కొండ మనకు విజయనగర రాజుల ఫోర్ట్ ఉండే కొండ. అలాగే అటు సైడ్ ఉండే కొండ వచ్చేసి హజరత్ బాబా ఫక్రుద్దీన్ గారు చిల్లా కూర్చున్న కొండ అనమాట, చిల్లా పహాడ్ అంటారు. అలాగే ఇక్కడ చాలా పెద్ద మినార్లు మనమైతే చూడొచ్చు. చాలా అద్భుతంగా ఉంది కట్టడం మాత్రం. పైన కూడా గుంబజు. ఇక్కడ స్టోన్ చూస్తున్నారా? ఇది వచ్చేసి మామూలుగా వైట్ స్టోన్ అనమాట, అంటే గ్రానైట్ స్టోన్. ఈ స్టోన్లలో ఈ స్టోన్ యొక్క చాలా డిఫరెంట్ ఉంది చూడండి. ఇది మక్కా మదీనా నుంచి ఈ మసీదు నిర్మాణం కోసం తెప్పించింది ఈ స్టోను. బ్లాక్ కలర్ అయితే ఉంది. అలాగే ఇక్కడ కూడా మనం అయితే చూడొచ్చు, 4 గ్రానైట్ స్టోన్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ నుంచి హజరత్ బాబా ఫక్రుద్దీన్ గారి దర్గా కూడా కనిపిస్తుంది మనకు దగ్గరే అనమాట. జస్ట్ ఒక 200 మీటర్స్ ఉంటుంది అంతే. అలాగే ఇక్కడ నుంచి ఈ మసీదు నిర్మాణం టైంలోనే ఇక్కడ ఒక బావి చూపించాను కదా కిందన, ఆ బావి కూడా కనిపిస్తుంది. బావి చూడొచ్చు, అక్కడ బావి ఉంది. ఇది మద్రాస అనమాట, మద్రాస పిల్లలు చదువుకునే మద్రాస. చాలా బ్యూటిఫుల్ మసీద్ అని చెప్పవచ్చు షేర్ ఖాన్ మసీదు. చూసారు కదా ఫ్రెండ్స్, తప్పకుండా వీడియోకి లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో తర్వాత కలుసుకుందాం.